బతకాలి సామాన్య మానవుడు?
దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ఆలయంలో అవినీతి అక్రమాలకు అంతే లేకుండా పోతోంది. ప్రత్యేకించి రాహుకేతు పూజల్లో భక్తుల నుంచి బలవంతపు వసూళ్లు విచ్చలవిడిగా సాగుతోంది. గ్రహణకాల సమయంలో అన్ని చోట్ల ఆలయాలను మూతవేసి గ్రహణం వీడిన తర్వాత తిరిగి తెరుస్తూ ఉంటారు. కానీ శ్రీకాళహస్తిలో నవగ్రహాలను కవచంగా ధరించి కొలువుదీరిన వాయులింగేశ్వరుడికి అన్ని గ్రహణకాల సమయాల్లోనూ విశేషంగా అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ సమయంలో ఆలయాన్ని తెరిచి భక్తులందరికీ దర్శన భాగ్యం కల్పిస్తూ ఉంటారు. గ్రహణకాల అభిషేకాలను దర్శించుకోవడానికి శ్రీకాళహస్తికి విశేషంగా భక్తులు తరలివస్తారు. ఇంతటి మహిమాన్విత క్షేత్రం కావడంతో ముక్కంటి ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు జరిపించుకునేందుకు భక్తులు ఆసక్తి చూపుతారు. ఇటీవల దేశ నలుమూలల నుంచే కాకుండా విదేశాల నుంచి సైతం పెద్ద సంఖ్యలో రాహుకేతు పూజలు చేసుకునేందుకు విదేశీ భక్తులు విచ్చేస్తున్నారు. ఆలయంలో రాహుకేతు పూజలను 5 ధరల టికెట్లపై నిర్వహిస్తూ ఉంటారు. 500 రూపాయలు, 750 రూపాయలు, 1500 రూపాయలు, 2500 రూపాయలు, 5000 రూపాయల టికెట్లుగా విభజించి ఆయా మండపాల్లో బ్యాచ్ల వారీగా పూజలు చేస్తూ ఉంటారు. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు రోజు ఈ పూజలు జరుగుతూనే ఉంటాయి. మండపాల్లో ఆసీనులైన భక్తులతో సామూహికంగా సంకల్పాన్ని మైక్లో అనౌన్స్ చేస్తూ రాహుకేతు పూజలు జరిపిస్తారు. ఇదే మైక్ నుంచే ప్రతి ఒక్కరూ దక్షిణ ఇస్తేనే మీ దోషం పోతుందంటూ భక్తులను మానసికంగా భయపెడుతున్నారు. 2500 రూపాయల పూజలో అయితే 201 రూపాయి, 5000 రూపాయల పూజలో అయితే 501 రూపాయి దక్షిణ పెట్టాలంటూ బలవంతంగా వసూలు చేస్తున్నారు. ఈ అక్రమ వసూళ్లపై పలుమార్లు భక్తులు నిలదీశారు. దీనిపై లిఖితపూర్వకంగా దేవాదాయ శాఖ అధికారులకు ఫిర్యాదులు కూడా చేశారు. అంతేకాకుండా ఇలా మండపాల్లో అక్రమ వసూళ్లపై నిలదీసిన భక్తులను కొన్ని సందర్భాల్లో ఆలయ ఉద్యోగులు చేయి చేసుకున్న ఘటనలు కూడా వెలుగు చూశాయి.